Hi hello friends, welcome back to our channel Teju Priya world and vlog. ఇవాళ అనుకోకుండా ఒక చోటుకు వెళ్తున్నాము. ఎక్కడికి అనుకుంటున్నారా? ఇవాళ వైకుంఠ ఏకాదశి కదా. మా ఊరు నుండి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో గల ముత్తారం గ్రామంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయానికి వెళ్తున్నాము. అనుకోకుండా ఎందుకు వెళ్తున్నానో వీడియో మధ్యలో చెప్తాను, స్కిప్ చేయకుండా వీడియోనైతే పూర్తిగా చూసేయండి. వెళ్ళే దారిలోనే ఉత్తర ద్వార దర్శనం అయిపోయిందంట. నైన్ కల్లా కంప్లీట్ అయిపోయింది. స్వామివారిని ఊరేగింపుగా తీసుకొస్తుంటే మిడిల్లోనే బండి ఆపి మరీ మేము చక్కగా స్వామివారిని దర్శనం చేసుకున్నాము. నైన్ వరకే ఉత్తర ద్వారం దగ్గర ఉంచి తర్వాత ఊర్లో భక్తులందరూ చూస్తారని చెప్పి స్వామివారిని ఊరేగింపుగా తీసుకొని వెళ్తారు ముత్తారం గ్రామంలో. ఎలాగైతే స్వామివారిని దారిలోనే దర్శించుకున్నామో ఎంతటి భాగ్యం కదా. నెక్స్ట్ టెంపుల్కి వచ్చేసాము. ఇదేనండి శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానము. ఇక్కడ ఉన్న ఉత్తర ద్వారం నుంచే స్వామివారిని ఊరేగింపుగా తీసుకువెళ్లారు. తొమ్మిదింటి వరకు ఇక్కడే ఉంచారంట. నెక్స్ట్ మనం గుళ్ళోకి ఎంటర్ అయిపోయాము. ధ్వజస్తంభము, టెంపుల్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది. ఓపెన్ ప్లేస్ కూడా చాలా ఉంది బయట. అనుకోకుండా వెళ్తున్నాము అని ఎందుకన్నాను అంటే గుడి లోపలి వాతావరణం కూడా చాలా అంటే చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా ఉంది. ఇదిగో ఇక్కడ వచ్చేసి రాజ్యలక్ష్మి అమ్మవారు, సీతారామచంద్ర స్వామి వారు, నెక్స్ట్ వచ్చేసి గోదాదేవి. సీతారామచంద్ర స్వామి వారికి ఆపోజిట్లో మనకి ఆ రామభక్తుడైన హనుమంతుడి విగ్రహం కూడా ఉంది. నుంచి తరించండి. ఎవ్రీ ఇయర్ వైకుంఠ ఏకాదశికి తిరుమలగిరి వెళ్తాము మా ఫ్యామిలీ అందరం కలిసి. కానీ ఈ ఇయర్ కుదరలేదు, పిల్లలకి ఎగ్జామ్స్ టైం, హాలిడేస్ లేవు. అందుకని చెప్పి ఇంట్లోనే మార్నింగ్ పూజ కంప్లీట్ చేసుకున్నాను. వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోయాక అనుకుంటున్నాను, తండ్రి ఈ సంవత్సరం నీ దర్శన భాగ్యం కలగలేదు ఏంటి తండ్రి అనుకుంటున్నాను. అలా బాధపడుతూ ఉన్నాను. ఈలోపు మా బాలు వచ్చి ముత్తారం వెళ్తున్నాము, వస్తావా పెద్దమ్మ అని అడిగాడు. ఇక చూసుకోండి, నా హ్యాపీనెస్కి అయితే అవధులు లేవు. తండ్రి నీ దర్శన భాగ్యం ఇలా కలగజేసావా నాకు అని చెప్పి నేనైతే చాలా అంటే చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను అనమాట. మన సంకల్పం గట్టిదైతే ఆ దైవం కూడా మనకు సహాయపడుతుంది అని అనడానికి నిదర్శనం ఇంకేముందండి చెప్పండి. వాళ్ళు ఆల్రెడీ బైక్ మీద బయలుదేరి వచ్చేసారు. నేనైతే ఇక జడ కూడా వేసుకోలేదు. తండ్రి దర్శన భాగ్యం అయితే చాలని చెప్పి అలానే బయలుదేరి వచ్చేసాను. ఇలా అయితే వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ధ్వజస్తంభం దగ్గర సూర్యభగవానుడు చూడండి, అద్భుతంగా మిరుమిట్లు కొలిపేటట్లు మెరిసిపోతున్నాడు. చాలా అంటే చాలా బాగుంది గుడి అయితే, నాకైతే చాలా నచ్చింది. మరొకసారి చూడండి, రాముల వారిని దర్శించుకోండి. ఈ గ్రామంలో శ్రీరామనవమి సందర్భంగా రాముల వారి కళ్యాణం కూడా చాలా అద్భుతంగా చేస్తారు. కాకపోతే నైట్ టైం చేస్తారు ఇక్కడ. ఆ స్వామివారి దర్శనం అయితే చక్కగా ఫ్రీగా అయిపోయింది. అప్పటికి కొద్దిగా రష్ తగ్గింది, భక్తుల తాకిడి అయితే కొద్దిగా తగ్గింది.
స్వామివారి దర్శనం అయిపోయాక మేమైతే తీర్థ ప్రసాదాలు అవి తీసుకొని చక్కగా ఒక టెన్ మినిట్స్ గుడిలోనే ప్రశాంతంగా కూర్చున్నాము. నాకైతే మనసుకు చాలా తృప్తిగా ఉంది. ఎందుకనుకుంటారా, స్వామివారి దర్శన భాగ్యం కలగదేమో ఈ సంవత్సరం అనుకున్నాను. కానీ అనుకోకుండా స్వామివారు ఈ విధంగా ఇక్కడికి రప్పించుకుంటారని నేనైతే అనుకోలేదు. అందుకనే చెప్పి సంకల్పం గట్టిదైతే మన కోరిక అదే నెరవేరుతుంది. మనం ఓన్లీ నిమిత్తం మాత్రం. ఏ టయానికి ఏం జరగాలో ఆ తండ్రికి తెలుసు, ఆయనే చూసుకుంటారంతా. ఆ రాముల వారి ఆశీస్సులు మీపై కూడా ఉండాలని కోరుకుంటున్నాను. తీర్థప్రసాదాలు తీసుకొని చక్కగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు గుళ్ళోనే స్పెండ్ చేసాము. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఎంతమంది భక్తులు వచ్చినా కూడా చక్కగా ఫ్రీగా ఉంది గుడి అనేది. కాకపోతే కొద్దిగా కోతుల బెడద ఎక్కువగా ఉంది ఇక్కడ, అదే కొద్దిగా ప్రాబ్లంగా ఉంది. కొట్టిన కొబ్బరికాయను కొట్టినట్టు తీసుకెళ్ళిపోతున్నాయి, ప్రసాదం వాటి కోసం కూడా ఎగబడుతున్నాయి. అదే కొద్దిగా భయం వేస్తుంది. వైకుంఠ ఏకాదశి పర్వదినాన ఆ స్వామివారి దర్శన భాగ్యం కలిగింది. ఓకేనండి, టిల్ then bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.